Firstly thank you press, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి, ప్రేక్షకులకి, ప్రెస్కి, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you. నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది మీరే. నేను ఎవరినైనా అసంతృప్తి పరుచుంటే I'm really sorry. కానీ నేను ఆడిన ప్రతి సెకండ్ నేను మిమ్మల్ని మైండ్లో పెట్టుకొని మిమ్మల్ని ప్రౌడ్ ఫీల్ చేపిద్దామని చెప్పేసి నా ప్రతి మూమెంట్ ఉండే బిగ్ బాస్ హౌస్లో. I'm I'm happy నాకు వచ్చిన రెస్పాన్స్తోని, కానీ చిన్న అసంతృప్తి, లైక్ ఎవరినైనా మీ అంచనాల్ని అందుకోలేదా అన్న ఒక చిన్న అసంతృప్తి అంతే తప్ప I'm very very happy. And చాలామంది నిన్న ఫోన్లు చేసిండ్రు. సో యాక్చువల్లీ నేను హౌస్ టీమ్ టీమ్ నన్ను బయటికి వదలలేదు నిన్న night. So due to the response and police curfew ఏదో పెట్టిందంట. నేను ఈరోజు మార్నింగే వచ్చిన, ఇంకా నేను ఫుల్గా ఎవ్రీథింగ్ చూడలేకపోయినా. నేను ఎపిసోడ్స్ అవన్నీ కూడా అవేం కూడా ఇంకా చూడలేదు. జస్ట్ సోషల్ మీడియా బజ్ కానీ యూట్యూబ్లో వీడియోస్ చూసిన. అండ్ నాకు స- చాలా యునానిమస్గా చాలామంది లైక్ చాలా చాలా సపోర్ట్ చేసిండ్రు. సో అందరికీ I'm thankful, just gratitude అంతే, ఇంకేం లేదు. So I'm very happy for that. Yeah
కాదు, బిగ్ బాస్ లో కూడా సోలో బాయ్ ప్రమోషన్స్ చేసినట్టే అనిపించింది మాకు. అంటే ఎక్కువగా ఎవరితో కలవకపోవడము, ఓన్లీ కెమెరాస్ తో, I mean audience తో మాత్రమే మాట్లాడాలన్న ఉద్దేశంతో.
so యా యాక్చువల్లీ నేను అందరికీ మళ్ళీ పర్సనల్గా వన్ టు వన్ ఇంటర్వ్యూస్ ఇస్తా. నేను యాక్చువల్లీ ఎపిసోడ్స్ కూడా మొత్తం చూడలేదు, ఎందుకంటే అక్కడ ఎంత జరిగినా కూడా ఒక వన్ అవర్ ఎపిసోడ్లోనే వస్తుంది కాబట్టి మీరు ఎంత చూసిండ్రు, ఏమేం జరిగింది అని మీకు అనిపిస్తుంది అన్నది నాకు ఇంకా ఫుల్గా తెలియదు. And one small thing, I ఇది కొంచెం షార్ట్ అండ్ స్వీట్గా ముగిద్దాం, ఎందుకంటే ఈరోజు మార్నింగే నాకు తెలిసింది. లైక్ నేను ప్రేమగా పెంచుకున్న రోమియో నా పప్పి నేను హౌస్లో ఉన్నప్పుడు చనిపోయిందంట. సో ఆ విషయం నాకు మొన్న ఫినాలే అప్పుడు కూడా లైక్ నిన్న చెప్పలేదు మా పేరెంట్స్, ఎందుకంటే నేను ఎక్కడ లో లో అయిపోతాను అని చెప్పేసి. నేను ఈరోజు ఇంటికి వచ్చి మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాతనే నాకు తెలిసింది. నేను కానీ మీరందరూ వెయిట్ చేస్తున్నారు, మిమ్మల్ని వెయిట్ చేపి చే చేయనివ్వద్దు, సో మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి నేను రావడం జరిగింది ఎంత లో ఉన్నా కూడా. సో నేను ఎపిసోడ్స్ అన్నీ చూసి నేను మళ్ళీ ప్రతి ఒక్కళ్ళకి వన్ టు వన్ ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా. కానీ సో సోలో అని అన్నారు కాబట్టి అంటే like whatever I feel, అంటే what ever నేను దేనికైతే స్టాండ్ తీసుకోవాలనుకున్నానో అది అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకునే వాళ్ళు చేసుకోరు. ఆ విషయం నాకు తెలుసు. అందుకే నేను ఏదైతే సిద్ధాంతాన్ని నమ్మినో దానికోసం బలంగా నిలబడ్డా, అంతే.
బ్రో, మీరు గెలవకుండా నిఖిల్ గారు గెలవడం మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
సో ఒపీనియన్ ఏం లేదు, నాకు వచ్చిన రెస్పాన్స్ పట్ల, నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్క ప్రేక్షకుల పట్ల నాకు గ్రాటిట్యూడ్ ఉంది తప్ప, నేను లైఫ్లో ఎప్పుడైనా నేను పక్కవారు విజయం విజయం సాధించినా నేను చింతించను. సో నేను ఓడిపోయినా లేకుంటే నేను అది చేయలేకపోయినా అని నా నా నేను ఒక ఇంట్రోస్పెక్షన్లోకి వెళ్ళి ఇంకేం చేయాలి నేను ప్రజల కోసం లేకుంటే నా ప్రేక్షకుల కోసం, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళ కోసం అని ఆలోచిస్తా తప్ప నేను ఆల్రెడీ దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయి నేను నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏంటి నా లైఫ్లో. సో ఒక ఫిలింతోని రెడీ రెడీ అయిన లైక్ సోలో బాయ్ అనే ఫిలింతోని లైక్ మీ ముందుకు రాబోతున్న తొందరలో. సో నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరూ నా నెక్స్ట్ జర్నీలో కూడా నన్ను సపోర్ట్ చేస్తారని నేను దృఢంగా నమ్ముతున్నా. So I'm happy happy whatever for whatever has happened.
Bro question bro
Ram Charan గారితో
bro
మీరు మీరు రియల్ విన్నర్ అని చెప్పి చాలా మంది నిన్నటి నుంచి బాగా, అంటే సోషల్ మీడియా కానీ ఇక్కడ అన్ని చోట్ల పోస్ట్ చేస్తున్నారు.
స్టేజ్ మీద ఎలా అనిపించింది?
అండ్ నిన్న అన్నపూర్ణ స్టూడియోస్ కూడా చాలా మంది వచ్చారు మీ సో వాళ్ళందరికీ మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అవును.
అంటే సీజన్ ఎయిట్.
సో నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ఎందుకంటే ఇంత లవ్, ఇంత ప్రేమ నేను లైఫ్లో ఎప్పుడు చూడనంత ప్రేమ మీరు నాకు ఇచ్చిండ్రు, నన్ను ఇంతటి వాడిని చేసిండ్రు అండ్ నన్ను ఇంత దూరం తీసుకొచ్చిండ్రు మీరు. So I'm very very grateful to everyone. అంటే అది నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి నేను grateful. So whatever has happened happened. So లైఫ్లో నేను యాక్సెప్ట్ చేస్తా ఏది జరిగినా కూడా. నేను ఆ నమ్మిన నన్ను నమ్మిన వాళ్ళ కోసం, నాకు ఓట్ చేసిన వాళ్ళ కోసం, నా ప్రేక్షకుల కోసం నేను నిరంతరం ఇంకా నన్ను నేను రీడిస్కవర్ చేసుకొని, రీఇన్వెంట్ చేసుకొని, నేను మిమ్మల్ని నిరంతరం ఎలా అలరించాలి అన్న దాని మీద కృషి చేస్తూ ప్రతి ఒక్క మూమెంట్ని నా లైఫ్లో నేను ఇంకా ముందుకు వెళ్తూ ఉంటా. So yeah.
Sir Telugu sir Telugu వాళ్ళని గెలిపించకపోయినా
Gautam bro, Gautam bro, Bigg Boss eight లో మీరు ఆడియన్స్ మెప్పించారు, కంటెస్టెంట్స్ తో పోటీ చేశారు. బిగ్ బాస్ సెవెన్ లో కూడా చేశారు. బిగ్ బాస్ సెవెన్ అంటే బిగ్ బాస్ ఎయిట్ లో మెప్పించడానికి, బిగ్ బాస్ సెవెన్ లో మెప్పించకపోవడానికి, బిగ్ బాస్ సెవెన్ లో శివాజీ గారు ఆడే ఆట మిమ్మల్ని అడ్డుపట్టిందా, లేకపోతే బిగ్ బాస్ ఎయిట్ కి వెళ్ళేసరికి మీరు చాలా నేర్చుకొని బాగా ఆడగలిగారా? ఏంటి రీజన్?
అంటే like one thing is season సెవెన్కి సీజన్ ఎయిట్కి డిఫరెన్స్ ఏంటంటే, సీజన్ సెవెన్లో నేను ఇంకా లైఫ్ని కానీ లేకపోతే జనాల్ని కానీ ఇంకా అంత క్షుణ్ణంగా చూడలేదు నేను. సో ప్రతిరోజు మనం ఇవాల్వ్ అవుతూ ఉంటాం యాజ్ ఎ పర్సన్ అండ్ ప్రతిరోజు మనం కొత్త విషయం నేర్చుకుంటూ ఉంటాం. సో నాకు hundred percent last one year అన్నది నా లైఫ్లో చాలా విషయాలు నేర్పించింది. యాజ్ ఎ పర్సన్ నన్ను చాలా ఇంకో ఉన్నత స్థాయికి లైక్ తీసుకెళ్ళింది అండ్ నన్ను ఇంకో డిఫరెంట్ పర్సన్గా మలచగలిగింది. నా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ కానీ, సిచ్యువేషన్స్ కానీ, నేను చూసిన జీవితం కానీ, సో అది నన్ను ఇంకో బెటర్ పర్సన్గా మలిచింది. అండ్ అందుకే నేను నేను మళ్ళీ ము- మీ ముందుకు వచ్చి నేను ఇక్కడ వరకు రాగలిగినా అని నమ్ముతున్నా.
బ్రో, విన్నర్ విషయంలో కుట్ర జరిగింది అనుకోవచ్చా?
సో యా, అది <laughs> అంటే
అంటే నిన్న చాలా మంది ఓట్స్ కూడా చూపిస్తున్నారు ఆన్లైన్ లో మనకు ఒక ఓటింగ్ చూపిస్తుంది.
అంటే నిన్న నిన్నటి వరకు కూడా గౌతమ్ విన్నర్ అన్నారు బ్రో, గౌతమ్ విన్నర్ అన్నారు. కానీ లాస్ట్ ఫైనల్లో నిఖిల్ విన్నర్ చేశారు. అయితే బయట ప్రేక్షకులందరూ కూడా కుట్ర జరిగింది అంటారు, మీరేమంటారు దానిపై?
సో బ్యాక్ బ్యాక్ ఎండ్లో ఏం జరిగింది అన్న విషయం హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలియదు. నేను I'm being genuine, ఏం జరిగింది అన్న విషయం నాకు తెలియదు. సో దాని గురించి నేను పర్టికులర్గా
అంటే సోషల్ మీడియా అంతా కూడా ఓటింగ్ గౌతమ్కే ఎక్కువ జరిగింది అన్నారు. మరి చివరి విషయంలో
అదే లైక్ నేను కూడా సారీ ఏంటండి,
లక్ష ఓట్ల మెజారిటీతో ఉన్నారు బ్రో మీరు. ఓడిపోవడం చాలా బాధాకరం. లక్ష ఓట్ల మెజారిటీతో ఉన్నారు.
సో అదే నేను నేను చెప్పినట్టు ఏం జరిగినా నేను నేను బిగ్ బాస్కి వెళ్ళిన ఏకైక రీజన్ ఏంటంటే
మైకులు కలిపియకండి భయ్యా, మైకులు కదిలిస్తున్నారు ఎవరో.
నన్ను నేను ప్రేక్షకులకి దగ్గర అవ్వాలి, ప్రేక్షకులకి చేరువ అవ్వాలి. సో నా ఆట తీరు కానీ, నేను ఎంచుకున్న మార్గం కానీ, నేను ఏంటో చూపించాలి, నేను దృఢంగా నిలబడాలి అని వెళ్ళిన. సో ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. సో ఏం జరిగింది అన్న విషయం జరిగిపోయింది. సో అది ఎవరేమన్నా కూడా అది మార్చలేం మనము. So whatever has happened happened, నేను దానికి ఏం చింతించట్లేదు.
అంటే మీరు స్టేజ్ మీద కూడా మీరే విన్నర్ అనుకున్నారు కదా, hundred percent.
Yeah I'm very I was very confident, hope ఉండే, చిన్న హోప్. యా
అదే మరి మీ కుట్ర జరిగిందని అనుకుంటున్నారా అని?
తెలుగు అబ్బాయి ఉండి ఓట్లు ఎక్కువ మీకే పడినాయి, బట్ తెలుగు అబ్బాయి విన్నర్ అవ్వలేదు అని చెప్పి బయట చాలా ట్రోల్స్ అవుతున్నాయి. ఓట్లు మీకే ఎక్కువ ఉన్నాయని సోషల్ మీడియాలో మీరే విన్నర్ అని చెప్పేసి ఎప్పటి నుంచో నడుస్తుంది. But end of the day మన తెలుగు అబ్బాయి విన్నర్ అవ్వలేదు అని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు.
అంటే ఇప్పుడు నేను బిగ్ బాస్ హౌస్లో ఎన్ని one one second.
అంటే సీరియల్ అమ్మాయిలు ఓటు వేసినట్టున్నారు.
One అన్న one minute one minute అక్కడ మైక్స్ కదిలించదు బ్రో, లైవ్ లో ఆగిపోతున్నాయంట, మైక్ సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుంది, మైక్స్ కదిలించదు.
So
Yeah start.
actually మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థమైంది. సో యాక్చువల్లీ బయట ఉండి ఇన్ని రోజులు అబ్జర్వ్ చేసి బయట ఏం జరుగుతుందో మీకే ఇంకా క్లియర్గా తెలుసు నాకంటే. నాకు జస్ట్ కొద్ది గంటలే అయింది అసలు బయట ఏం జరుగుతుందని. సో ఇంకా కంప్లీట్గా డైజెస్ట్ కూడా అవ్వలేదు, ఏం జరుగుతుందన్న విషయం నాకు ఇంకా క్లారిటీ కూడా కంప్లీట్గా రాలేదు. నేను మళ్ళీ దీని మీద నేను ఇంకా క్లియర్గా నా క్లారిటీ వచ్చినప్పుడు నేను ఇంకా మంచి ఒపీనియన్ ఇవ్వగలుగుతా. సో I'm being genuine. మీకు నిజంగా నేను విన్నర్ అనిపించుంటే I'm very very thankful and happy. ఎందుకంటే మీ అందరూ చాలామంది మీడియాలో వచ్చింది కానీ యూట్యూబ్లో కానీ నేను సోషల్ మీడియానే చూస్తున్నా, ఇంకా అందరినీ కలవలేదు, ఏం జరుగుతుందన్న విషయం బయట నాకు తెలియలేదు. జస్ట్ కొద్ది గంటలే అయింది కాబట్టి నేను ఈరోజు మార్నింగే వచ్చిన, అప్పుడు వరకు ఫోన్ కూడా ఇవ్వలేదు నాకు. సో నా నేను విన్నర్ అని అనుకున్న వాళ్ళు, నేను విన్నర్ అవుతాను నమ్మిన వాళ్ళు, yes I'm a winner in your hearts and I'm happy. ఎందుకంటే మీరు నమ్మిండ్రు కాబట్టి. సో ఎందుకంటే at the end of the day డబ్బు కన్నా కప్పు కన్నా ప్రేక్షకులు వాళ్ళ ప్రేమే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు, వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్.